ఈరోజే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు. ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది. అలానే కాకుండా చాలా విశేషమైన పౌర్ణమి అని మనం చెప్పొచ్చు. karthika masam అంటేనే మనకు చాలా పవిత్రమైన మాసం. అందులో వచ్చే పౌర్ణమికి ఇంకా విశిష్టత అధికంగా ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున మనం ఏది చేసినా సరేనండి శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఐదు అంటే నలభై ఐదు నుండి ఆరు నలభై ఐదు లోపు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలండి, మీ పాపాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. మీ ఇంటి పరంగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఏంటంటేనండి గుమ్మం దగ్గర ఇది చల్లేసుకోండి, సరిపోతుంది. మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. గుమ్మం దగ్గర ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందని మనం నమ్ముతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే గుమ్మం దగ్గర ఎలాంటి పరిహారం చేసినా సరేనండి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనమాట. ఎందుకంటే ఈరోజు దేవతలందరూ కూడా సాయంత్రం సంధ్యా సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి దేవతలకు ఒక గొప్ప పర్వదినమని చెప్పొచ్చు. ఈ రోజు దేవతలందరూ కూడా ఏంటంటే గనక దీపావళిని జరుపుకుంటారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఎవరికైతే దైవానుగ్రహం లేదో అలాంటి వాళ్లకు దేవుడి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంటి గుమ్మం దగ్గర కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఇది చల్లుకుంటే చాలండి, మీ ఇంటి పరంగా ఉండే మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మనం ఈరోజు పౌర్ణమి కదా, గుమ్మం దగ్గర కొన్ని నియమాలను ఆచరించాలి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టము. అలానే ఏంటంటే కనుక ఈ రోజు పౌర్ణమి శివకేశవులకు అంకితం చేయబడే రోజు. ఈ రోజు పార్వతీదేవి అనుగ్రహం కూడా మనకు సులభంగా కలుగుతుంది. శివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఇంట్లో మనం ఏంటంటేనండి ఉదయం పూజ చేసుకున్నప్పటికీ కూడా సాయంత్రం ఖచ్చితంగా మళ్ళీ పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజకు రెట్టింపు ఫలితం కలుగుతుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. సాయంత్రం మన ఇంట్లో ఏంటంటేనండి ఈ విధంగా పూజ చేయాలి. ఏ విధంగా పూజ చేయాలంటే కనుక సాయంత్రం కూడా ఖచ్చితంగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఉదయం మనం స్నానం చేసి ఉపవాసం ఉండి దీపారాధన చేసుకుంటాం. కానీ సాయంత్రం కూడా ఏంటంటే కనుక స్నాన కార్యక్రమాలు చేయాలి. తల స్నానం చేయాలని రూల్ ఏమీ లేదు, వంటి స్నానం కూడా చేయొచ్చు. చేసిన తర్వాత మనం ఏంటంటే కనుక దీపం పెట్టాలి. ఈ దీపం చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఈ దీపం ఏంటంటే కనుకనండి దేవతలను ఆకర్షిస్తుంది అని మనం ఒక రకంగా చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకుని తీసుకుని దానిపైన మారేడు దళాన్ని పెట్టి అంటే ప్రమిదను పెట్టి ఆ తర్వాత ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపారాధన చేసి అంటే హారతి ఇచ్చి ఆ తర్వాత సంకల్పం చెప్పుకుని అక్షంతలను తలపై వేసుకుని మూడు ప్రదక్షిణలు చేసేసి ఓం నమః శివాయ అని పదకొండు సార్లు పఠించి ఆ అనంతరం ఏంటంటే కనుక తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసేసి తులసమ్మను పూజించుకుంటే కూడా మనకేంటంటే కనుక దైవానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలానే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంటి పరంగా ఉండే కొన్ని రకాల బాధలు పోతాయి. ఇంట్లో ఇలా దీపం పెట్టడం వల్ల భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇక ఆ తర్వాత సంధ్యా సమయం అనేది చాలా పవిత్రమైన సమయం కదా. ఈ సమయంలో ఏంటంటే మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ సమయాలలో చేసే పూజకు కూడా రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. గుమ్మం దగ్గర ఏంటంటే సాయంత్రం ఒకసారి మీరు దీపం పెట్టే ముందు చక్కగా ఊడ్చేసుకుని, అంటే గుమ్మం ముందు ఏంటంటే కనుకనండి మళ్ళీ ముగ్గుని పెట్టుకోండి. వీలుండేవారు ఖచ్చితంగా ముగ్గుని పెట్టండి. అలా కుదరదనుకుంటే నార్మల్గా ఊడ్చేసుకుని నీళ్లను చల్లేసుకుని ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక రెండు దీపాలను గుమ్మం దగ్గర వెలిగించాలి. ఈ రెండు దీపాలు కూడా ఏంటంటే కనుక భగవంతుడికి దారి చూపిస్తూ ఉంటాయని మనకు పురాణమే చెబుతుందన్నమాట. ఎందుకంటే దీపాలు చాలామంది కూడా లైట్లు వేసుకుంటారు, ఇలా చేస్తూ ఉంటారు కదా, అలా చేయకండి. మీరేం చేయండి అంటే కనుక మట్టి ప్రమిదల్ని తీసుకుని కుడివైపున ఒక దీపం మన గుమ్మం దగ్గర, ఇంటి సింహద్వారం దగ్గర, అలాగే ఎడమవైపున ఒక దీపం వెలిగించుకోండి. ఈ దీప ప్రత్యేకత ఏంటంటే కనుక ఈ దీపం భగవంతుడికి దారి చూపిస్తుంది, అలానే కాకుండా దేవతలను అనుగ్రహిస్తుంది, వారికి వెలుగునిస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. అలానే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మాన్ని తొక్కటం, గుమ్మాన్ని అంటే కాలితో తన్నటం, అలాగే వచ్చేసి గుమ్మంపై నించోవటం ఇలాంటివి మాత్రం అస్సలు చెయ్యకండి. అలా కనుక చేస్తే మాత్రం మీరు కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. ఈరోజు గుమ్మాన్ని మనం ఏంటంటే పూజించాలి. సాంప్రదాయాల ప్రకారం ఏంటంటేనండి మనము మర్చిపోయి కూడా ఈరోజు కాలుని తాకనివ్వకూడదు. గుమ్మాన్ని అంటే గుమ్మానికి కాలు తాకకూడదు. గుమ్మంపై తలపెట్టి పడుకోవటం, గుమ్మంపై నించోవటం, కూర్చోవటం ఇలాంటివి చేయకూడదు. అలానే అలానే ఏంటంటే కనుకనండి ఇలాంటి నియమాలు ఏంటంటే గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఆచరించాలి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో ఆడవాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఈరోజు కన్నీళ్లు పెట్టడం, శాపనార్థాలు పెట్టడం, తలను వీరబోసుకుని ఉండటం, అలానే కాకుండా నైటీలు వేసుకుని ఉండటం ఇలాంటివి చెయ్యకండి. ఒకవేళ నైటీ వేసుకున్నా పర్వాలేదు, మనం చాలామంది కూడా ఏంటంటే కనుక నైటీలు ఎక్కువ వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చున్ని ఖచ్చితంగా వేసుకుని దీపారాధన చేయటం కానీ ఏదైనా దేవుడికి సంబంధించింది చేయటం కానీ కార్యక్రమాలు ఇలా చేసుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే మంచిగా జడ వేసుకుని, అలానే కాకుండా పూలు పెట్టుకుని, మనం ఏంటంటే చీర కట్టుకొని ఈరోజు అంటే మనము అమ్మవారికి ఇష్టమైన చీరను కట్టుకొని ఎరుపు రంగు కానీ పసుపు రంగులో ఉండేది కానీ కట్టుకొని ఆ తర్వాత దీపారాధన చేస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే సాయంత్రం గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించండి. ఆ దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఉపవాసం ఉండేవారు ఈరోజు కటిక ఉపవాసాన్ని ఉండకూడదండి. అంటే మరీ ఏమి తిని తాగకుండా ఉండకూడదు. కనీసం పాలైనా సరే స్వీకరించి ఉంటే ఏంటంటే భగవంతుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. స్త్రీలు ముఖ్యంగా ఈరోజు శుక్రవారం, అందులో పౌర్ణమి చాలా పవిత్రమైనది కాబట్టి కంటతడిని పెట్టకుండా అంటే చూసుకోవాలి. అలానే కాకుండా స్త్రీలు ఇంట్లో ఏంటంటే ఏడవకూడదు. ముఖ్యంగా ఏడిస్తే ఏంటంటే కనుక మన ఇంట్లోకి దేవతలు రారు, అలానే మన ఇంట్లోకి దేవతలు ప్రవేశించరని మనకు పురాణం చెబుతుంది. ఇక ఆ తర్వాత మీ ఇంటి గుమ్మం దగ్గర సాయంత్రం మనం చెప్పుకున్న సమయంలో ఏంటంటే ఇది చల్లేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇది చల్లటం వల్ల ఏంటంటే సర్వ దరిద్రాలు పోతాయి, మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అద్భుతమైన రిజల్ట్ అనేది మీకు రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇదేంటంటేనండి చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. ఇది చల్లటం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉండే కొన్ని రకాల బాధల నుంచి కూడా మనకు విముక్తి కలిగించడానికి ఉపయోగపడుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది.
అదే సమయంలో ఎందుకు చల్లాలండి అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఆ సమయంలో ఏంటంటే కొన్ని అమృత ఘడియలు ఉన్నాయి. సంధ్యా సమయం అనేది ఏంటంటే కనుక భగవంతుడికి అంటే సంబంధించిన సమయం. అంటే నార్మల్గా ఏంటంటే కనుక ఆ సమయాన్ని ఎందుకు అలా పిలుస్తారంటే ఆ సమయం ఆ సమయంలో ఏంటంటే కనుకనండి భూమిపై దేవతలు సంచరిస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు. అందుకే ఏంటంటే ఆ సమయాలలో కొన్ని పనులను చేయకూడదని మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. తలను వీడబోసుకోవడం, గోర్లు కత్తిరించడం ఇలాంటి పనులను చేయకూడదు, ఆ సమయంలో ఊడ్చకూడదని కూడా చెబుతూ ఉంటారు. ఎందుకంటే అలా చేస్తే దేవతలు మన ఇంటికి రారని ఒక భావన. ఇక అలాగే కాకుండా మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా చూడండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక అంటే గాజు గ్లాస్ని తీసుకుని అందులో నీళ్ళని తీసుకోండి, సగభాగానికి తీసుకోండి. అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, కొంచెం కర్పూరం పొడి తీసుకోండి. ఆ తర్వాత మనకి ఏంటంటేనండి బజార్లో మార్కెట్లో మనకు అత్తరని దొరుకుతూ ఉంటుంది. ఇది చాలా మంది ఇళ్లలో ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడండి అంటే కోటీశ్వరులు కావచ్చు, నార్మల్గా ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే ఇలా అత్తర్ని ఏంటంటే ఇంటికి తెచ్చుకుంటున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే సెంట్ అంటారు, అత్తరు అంటారు, ఇలా రెండు రెండు రకాలుగా పిలుస్తారండి. ఇలా రెండు రంగ అంటే రకాలుగా పిలిచే ఈ యొక్క వస్తువు చిన్నది ఏంటంటే మనకు పెద్దగా ఖర్చు ఏం కాదండి, చాలా తక్కువలోనే మనకు దొరుకుతుందనమాట. ఇది మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి దేవతలు ఎక్కడున్నా సరే మన ఇంటికి పరుగున రావడానికి ఉపయోగపడుతుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఇది ఒక్కటి తెచ్చేసుకుంటే సరిపోతుంది. అలా ఏంటంటే కనుక అత్తరు ఒకవేళ ఉంటే అది ఐదు చుక్కలు చల్లండి. అంటే ఐదు చుక్కలు ఆ నీటిలో కలపండి. గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం పొడి, అంటే చిటికెడు అది కూడా. ఆ తర్వాత వచ్చేసి ఐదు చుక్కల అత్తరు. ఒకవేళ అత్తరు లేదండి అనుకుంటే మాత్రం రోజ్ వాటర్, రోజ్ వాటర్ని ఖచ్చితంగా కలపాలి. ఇలా ఈ రెండు అంటే ఉంటే అత్తరు కలపండి, లేదంటే రోజ్ వాటర్ని కలిపేసి చక్కగా ఏంటంటే కనుకనండి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. అలా చల్లిన తర్వాత మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాల్లో చల్లుకోండి. ఇంటి చుట్టూ చల్లే వీలుంటే ఇంటి చుట్టూ చల్లండి. మీ పూజ గదిలో మూల మూలల్లో చల్లండి. అలానే కాకుండా మీ ఇంట్లో కూడా గది గదుల్లో మూల మూలల్లో చిలకరించేసుకోండి, సరిపోతుంది. మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది, దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, ఎన్ని పూజలు వ్రతాలు నోములు చేసుకున్నా కానీ దేవుడి యొక్క అనుగ్రహం లేక బాధపడి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. కానీ మర్చిపోకుండా అదే సమయంలో చల్లుకుంటే మాత్రం మీరు బ్రహ్మాండమైన ఫలితం అనేది చూడగలుగుతారనమాట. అలానే ఇక్కడ మీరేంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది చల్లిన తర్వాత దేవతలు ఎలా మా ఇంటికి వస్తారని కొంతమందికి సందేహాలు ఉంటాయి కదా. ఒకవేళ మీ ఇంటికి దేవతలు వస్తే మాత్రం మీ ఇంట్లో పూజ గదిలో అండి కొంచెం పటాలు అటు ఇటు కదిలట్టు ఉండటం, అలానే కాకుండా ఏంటంటే మంచి ఇంకా సువాసన ఎక్కువగా రావటం, మనం అగరబత్తులు వెలిగించకపోయినా అగరబత్తుల వాసన రావటం, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఏదో మనకు తెలియని దైవ రూపం మనకు కనిపించడం ఖచ్చితంగా జరుగుతుంది. కావాలంటే మీరు అంటే గమనించుకోండి. అంటే చాలామంది మనం గమనించం కదా, కానీ గమనించుకోండి, మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది. ఇలా కనుక వస్తే ఆ ఖచ్చితంగా మా ఇంటికి దేవతలు వచ్చారు, ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. ఇలా జరుగుతుంది అని మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. కానీ భగవంతుడు మనకు కనిపించడు కదండి. కావున ఏంటంటే కనుక ఇలాంటి అంటే సంకేతాలను తెలుపుతూ ఉంటాడు. అంటే నేను నీ ఇంటికి వచ్చాను, నీ ఇంట్లో నేను ప్రవేశించాను, నేను ఉన్నాను అన్నట్టుగా ఏంటంటే భగవంతుడు కొన్ని అంటే సంకేతాలను మనకి ఇస్తూ ఉంటాడు. వాటిని అర్థం చేసుకుని వాటి అనుసారం మనం నడిస్తే మాత్రం మన జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. మనకి ఇబ్బంది అనేది అస్సలు కూడా ఉండదండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడవచ్చు అనమాట. అలానే కాకుండా ఏంటంటే అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోవచ్చు అని చెప్పొచ్చు. కావున ఈ విధంగా మీరు ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఈ పరిహారం చేయండి. ఇది చేసేటట్టు ఎవరికి చెప్పుకోండి, మీ గుమ్మం దగ్గర మీరు చల్లుకోండి. ఇదేంటంటే కనుక బాగా డబ్బు ఉండేవాళ్ళు, మార్వాడీలు, అలానే కాకుండా ఏంటంటే కొంతమంది అంటే సామాన్యులు కూడా చేసుకుంటారు. కాకపోతే చాలామందికి తెలియదని శాస్త్రం చెబుతుంది. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయి. ఆ అత్తరు ఏంటంటేనండి ఒక్క చుక్క ఏంటంటే మంచి వాసననిస్తుంది. మనం అంటే అది తెచ్చుకుని ఆ డ్రాప్స్ వేసేటప్పుడు మనకు అర్థమైపోతుంది. ఒక్క రోజు పెట్టుకుంటే ఏంటంటే కనుక మూడు నాలుగు రోజుల వరకు ఆ వాసన పోదండి, అంత బాగుంటుందన్నమాట ఆ స్మెల్ అనేది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు పౌర్ణమి అద్భుత గడియలు ఉండే రోజు కదా. ఈ రోజున ఏంటంటే కనుక మీరు ఒక కలబంద మొక్కని పీక్కొచ్చుకోండి. కలబంద మొక్కని తెచ్చుకుని ఆ తర్వాత దాన్ని క్లీన్ చేయండి. ఇంటికి కలబంద మొక్కను తెచ్చుకుంటే ముగ్గురు అమ్మలను మన చేతితో మన ఇంటికి రప్పించుకున్న వారం అవుతాము. ఆ కలబంద మొక్కని తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రం చేసి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఆ కలబంద మొక్కకు కొంచెం ధూపం అగరబత్తులతో చూయించి అనంతరం ఒక ఎరుపు రంగు తాడుతో ఏంటంటే కనుక ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీయాలి. ఇలా వేలాడదీస్తే ఏంటంటే కనుక మన ఇంటిపై ఉండే కొన్ని దృష్ట ప్రభావాలు తొలగిపోతాయి. కొన్ని ఆత్మల నీడల నుంచి మనం బయటపడగలుగుతాం. ఎల్లప్పుడూ కూడా దైవ అనుగ్రహం మన ఇంటికి కలుగుతుంది. పుష్కలంగా దేవుడు మనని అనుగ్రహించి మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాడని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించండి. అలానే ఈ యొక్క కలబంద మొక్క అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలానే మన జీవితాలు మారిపోయి మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకుని ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకొని ఫలితం పొందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం కూడా ఆచరించండి. దీనితో పాటు గుర్తుపెట్టుకోండి, ఇన్ని పరిహారాలు చెబుతున్నారు కదండి, ఇవన్నీ కూడా చేసుకోవాలా, ఇవన్నీ చేస్తే మాకు ఫలితాలు వస్తాయంటే అందరూ కూడా అన్ని చేసుకోరు కదా. ఎవరికి ఏది వీలుంటే అది చేసుకుంటారు. అలానే కాకుండా కొన్ని పరిహారాలకు కొందరికి మాత్రమే సిద్ధిస్తాయి, అన్ని అందరికీ కూడా సిద్ధించవు కదండి. కాబట్టి ఎవరికి నచ్చిన పరిహారం వారు చేస్తూ ఉంటారు. మనం ముందు చెప్పుకున్న ఈ రెండు పరిహారాలు కూడా అండి, గుమ్మం దగ్గర చల్లేది, కలబంద మొక్కని కట్టేది మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలు అండి. అంటే ఫలితం ఇస్తుంది, ఫలితం కూడా వస్తుంది. అలానే కాకుండా మన జీవితం మారుతుంది. అలానే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. పురాణాలలో ఇలా చెప్పబడుతుంది. పౌర్ణమే కదా అనుకుంటాం, కానీ పౌర్ణమికి ఉండే అతీత శక్తి. పౌర్ణమి నార్మల్గా ఏంటంటేనండి దాంట్లో ఉండే కిరణాలు ఉంటాయి కదండి. పౌర్ణమి పండు వెన్నెల చాలా వెలుతురు ఉంటుందన్నమాట. పౌర్ణమి అది ఎంత వెలుతురు అంటే ఇస్తూ ఉంటుందో మన జీవితం అంత చక్కగా మారుతూ మారుతూ ఉంటుంది. మనకు అంత ఐశ్వర్యం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. అందుకే పౌర్ణమి నీడ ఉన్నప్పుడు కావచ్చు, పౌర్ణమి వెలుగున్నప్పుడు కావచ్చు, మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. రాదు అన్న సందేహం అయితే లేదు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు ఇంకా karthika pournami కాబట్టి చాలా బ్రహ్మాండమైన రోజు, ఇంకా దీనికి తిరిగే ఉండదన్నమాట. అలా అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు ఏ పరిహారం చేసుకున్నా కానీ బ్రహ్మాండమైన ఫలితాలతో మీ జీవితం పూర్తిగా మారిపోయి మీ కష్ట ఐశ్వర్యాలు కలిగి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. చాలా చాలా అద్భుతాలనైతే మీరు చూసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఈరోజు ఖచ్చితంగా ఏంటంటేనండి సాలగ్రామ దానం అని చేస్తూ ఉంటారు. అంటే బ్రాహ్మణుడికి ఒక పూట అంటే భోజనం పెట్టినట్టు అనమాట. ఎవరికి తోచినట్టు వారు ఏంటంటే బియ్యము, డబ్బులు ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. అలా మనం ఏంటంటే కనుక బ్రాహ్మణులకు దానం చేసినప్పటికీ కూడా మనకు భగవంతుడు ఏం చెబుతున్నాడంటే పేదవారికి కూడా దానం చేయండి, అలా చేస్తే నేను మిమ్మల్ని అనుగ్రహిస్తాను. పేదవారికి దానం చేస్తే నాకు దానం చేసినట్టే, అది భగవంతుడికి చేరుతుంది. అంటే బ్రాహ్మణులకు దానం చేయొద్దని కాదు, అలా చేసినప్పటికి కూడా మనము ఒక పదకొండు రూపాయలు కానీ మన స్తోమతకు తగ్గట్టు ఒక ఐదు రూపాయలు కానీ, అంటే ఐదు రూపాయలని కానీ ఈ రోజు మన స్తోమతకు తగ్గట్టు అండి, ఇన్ని అని కాదు, మీకు నచ్చినన్ని దానం చేయండి, కానీ పేదవాళ్లకు దానం చేయండి, ఇంకా అదృష్టం లభిస్తుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది, సంపాదన పెరగటానికి కూడా అవకాశం ఉంటుందని మనం చెప్పొచ్చు.